Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఎంతో సింపుల్గా ఈజీగా తయారయ్యే చుక్కకూర పచ్చడి. ఈ చుక్కకూర పచ్చడికి ఫస్ట్ 2 కట్టలు చుక్కకూర కట్టల్ని తీసుకొని బాగా 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చుక్కకూరని కొంచెం కొంచెం తీసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. దీనికి సన్న కాడలు, ఇవి లేత కాడలు, ఇవి బాగుంటాయి కాబట్టి సన్నగా కట్ చేసుకోవచ్చు. ముదురుగా ఉన్నవి తీసేసేయండి. 2 చుక్కకూర కట్టలకు గాను 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. 25 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవచ్చు. ఇవి ఘాటున్న పచ్చిమిరపకాయలు కాబట్టి 20 తీసుకున్నాను. అట్లాగే చిన్నులపాయలు కూడా పక్కన పెట్టుకోండి. ఈ పచ్చిమిరపకాయలు మొత్తాన్ని సన్నగా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. అలాగే చిన్నులపాయలు కూడా బాగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది పులుపుని బట్టి మనం పచ్చిమిరపకాయలు ఇంకో 4 యాడ్ చేసుకోవచ్చు. చిన్నులపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాండీలో నూనె వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇది నూనె కొంచెం వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల ఆవాలు వేసుకోండి. ఈ ఆవాలు కూడా చిటపట అని వేగిన తర్వాత మెంతులు కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతుల పౌడర్ కూడా వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవన్నీ వేసేసుకోండి. ఇది 1 మినిట్ అట్లా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత దీంట్లో చిన్నులపాయలు కూడా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసి వేగనివ్వాలి. ఇది 1 నిమిషం అట్లా వేగనివ్వాలి. కొంచెం పసుపు కూడా వేయండి. ఇది సన్నసెగ మీదే వేగనివ్వాలి. ఇలా పచ్చిమిరపకాయలన్నీ వేగిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న చుక్కకూర మొత్తాన్ని వేసేసేయాలి. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలిదిప్పండి. ఇలా బాగా కలిదిప్పేసిన తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసేసుకొని 5 మినిట్స్ ఉంచి అప్పుడు తీసేసి తర్వాత చూడాలి. ఇప్పుడు దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను 2 కట్టలకు గాను 2 స్పూన్ల ఉప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిదిప్పండి. ఈ చుక్కకూర పచ్చడి కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో వేరే కారం వేయాల్సిన పని ఉండదు, పచ్చిమిరపకాయలతోనే సరిపోతుంది కారము. దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ కొంచెం తగ్గింది, హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత పైన నూనె తేలుతూ ఉంటే చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చుక్కకూర పచ్చడి రెడీ అయింది. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది మా అక్క రెసిపీ, తను చేసింది, చాలా బాగుంది. అది నేను కూడా ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి చేయండి. ఈ చుక్కకూర పచ్చడి వారం రోజులైనా నిల్వ ఉంటుంది. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి, దేంట్లో అయినా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.